ఒక గజ దొంగ మంచోన్లా నటించగలడు, కానీ ఒక మంచి వ్యక్తి మాత్రం గజ దొంగలా చేయలేడు. అలాగే ఒక మోసగాడు మనల్ని నమ్మించగలడు, కానీ మనం మాత్రం ఇతరుల్ని ఒక మంచి విషయంలో నమ్మించలేం. ఒక మహానటుడు ఏ పాత్రలోనైనా నటించగలడు, కానీ ఒక వ్యక్తి నిజ జీవితంలో నటించలేడు. ఒక రాజకీయ నాయకుడు భక్తిలాగా, భక్తి పరుల్లా నటించి మెప్పించగలడు, కానీ భక్తుడు రాజకీయ నాయకుల్లా నటించగలడా? అలాగే నాయకులందరూ ప్రజలకు మంచి చేయరు. మంచి చేసే నాయకుడు ప్రజల్లోనే ఉంటాడు. విలువలు కలిగిన వ్యక్తి వలువలు ఊడదీసేలా నిజాన్ని నిర్భయంగా మాట్లాడగలడు. కానీ విలువలు లేని వ్యక్తి నిజాయితీ గల మాట ఒక్కటి కూడా మాట్లాడలేడు. లీడర్లలో పబ్లిక్ లీడర్స్ వేరు, గ్యాంగ్ లీడర్స్ వేరు. గ్యాంగ్ లీడర్ చుట్టూ నలుగురు ఉంటారు, పబ్లిక్ లీడర్ చుట్టూ ప్రజల సమూహం, ప్రజలందరూ ఉంటారు. ఏం లేదు, జీవితం అంటే చిన్న వ్యత్యాసం, ఒక సన్నటి గీత ఉంటుంది. ఒకవైపు మంచి, ఒకవైపు చెడు. ఇదే చిన్న వ్యత్యాసం. అటువైపు ఉన్న వ్యక్తులు బ్రతుకుతారు, మహా గొప్పగా బ్రతుకుతారు. గీతకి ఇటువైపు ఉన్న వ్యక్తులు బ్రతుకుతారు, కానీ కొన్ని కష్టాలతో కూడిన జీవితం వీళ్ళది ఉంటుంది. వీళ్ళు సంతోషంగా ఉంటారు. విలువల గీత దాటి చెడు వైపు ఉన్న వ్యక్తులు ఆడంబరంగా అసలు ఎట్లుంటుందంటే వాళ్ళది నడమంత్రపు సిరి లాగా జీవితాన్ని ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేసి, తప్పుగల వ్యక్తులు కదా, తప్పు చేసే వ్యక్తులు కదా, ఆ తప్పు ఈ తప్పు ఆ తప్పు ఈ తప్పు చేసి జీవితాన్ని నరక కూపంలోకి నెట్టేసుకుంటారు. రెండే. అందుకే సన్న గీత జీవితంలో మంచి ఒకవైపు చెడు ఒకవైపు ఉంటుంది కదా, మనం మంచి వైపు ఉంటే చాలు, ప్రశాంతమైన జీవితం జీవించగలం. అంతే కదా, మన పెద్దోళ్ళు చెప్పినట్టు ప్రతిదీ రెండే ఉంటాయి, మంచి చెడు, చీకటి వెలుగు. ఇలా ఏది చూసుకున్నా రెండు అంశాలు మాత్రమే ఉంటాయి. ఒకటి చేయాల్సింది, ఒకటి చేయకూడనిది. చేయాల్సింది చేసుకుంటూ వెళ్ళినప్పుడు కొన్ని కష్టాలు ఎదురు కావచ్చు, మనల్ని చాలామంది దూరం పెట్టేయచ్చు, ఏదైనా జరగవచ్చు. అంటే మనం నిజాలు మాట్లాడుతున్నప్పుడు, నిజాయితీగా ఉన్నప్పుడు మనల్ని దూరం పెట్టవచ్చు, మన మీద రాళ్ళు వేయచ్చు.
కానీ చేయకూడనివి చేసుకుంటా ఉన్నప్పుడు మన చుట్టూ సమూహం ఉంటుంది. వాళ్ళు మన కోసం ప్రాణం ఇస్తామంటారు, మన కోసం అన్నీ చేస్తామంటారు, ఇంకా మనల్ని ఉరికిస్తారు. ఉరికిచ్చిన తర్వాత ఏమంటారు కదా, ఉరికిచ్చి కొంకులు నరకటం అని ఆ జీవితం ఉంటుంది. అందుకే మంచి చెడు చేయాల్సింది చేయకూడనివి లాగా చేయాల్సినవి చేసుకుంటూ చిన్న చిన్న కష్టాలు ఎదురైనప్పటికీ మనం ముందుకు సాగిపోతే సమాజంలో మనకంటూ ఒక పేరు ఉంటుంది. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం, నమ్మి కట్టబెడితే మోసం చేసిండ్రు. మరి మోసగాళ్ళే కదా నమ్మిచ్చేది. మోసగాళ్ళే నీ దగ్గరకు వచ్చి మాయ మాటలు చెప్పి నీకు అది చేస్తాం ఇది చేస్తామని నమ్మిస్తారు. పని అయిన తర్వాత తీసి పక్కన పెడతారు. చిన్న చిన్న వ్యత్యాసం, ఒకే చిన్న వ్యత్యాసం, మంచి చెడు, వెళ్ళవలసిన రోడ్డు వెళ్ళకూడని రోడ్డు, ఇది ఒకటి గుర్తు. ఇక నిజం మాట్లాడేవాడు మీలాగా నీతిగా నిజాయితీగా మంచి వైపు నిలబడ్డ వ్యక్తి మాటలు సమాజం నమ్మదు. ఒక మోసగాడు మోసం చేసేటోడు అనుకో, వాడు ఒక డబ్బులు ఇచ్చి పది మందిని వెనక తిప్పుకుంటా మనకు పది మందితోని పలు రకాలుగా చెప్పించి నమ్మిస్తాడు. ఎందుకంటే వాడు మనల్ని చేసేది మోసం కాబట్టి. అందుకే నిజాయితీ పరుడు ఒక మాట చెప్పినా అందులో నిజం ఎంత ఉంది, అందులో ఉన్న సత్యాన్ని గ్రహిస్తే మనం సంతోషంగా ఉండటమే కాదు నెగ్గుకొస్తామన్నది గుర్తుంచుకోండి. మంచి అనేది, మంచి వ్యక్తి అనేవాడు ఒకటి రెండు చోట్ల ఓడిపోవచ్చు లేదా వెనక్కి తగ్గొచ్చు, అది మాత్రం శాశ్వతం కాదు. మంచి అనేదే, నిజం అనేదే, సత్యం అనేదే, వాస్తవం అనేదే చివరి వరకు కడ వరకు నిల్చుంటుంది. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, తొందరగా దేనికి అట్రాక్ట్ కాకండి, ఏ నాయకుడి మాటలు నమ్మకండి, పక్కన చెంచగాళ్ళ మాటలు నమ్మకండి. వాస్తవంగా ఏం జరుగుతూ ఉన్నది, మనం దేనికి అర్హులం అన్ని చూసుకొని మాత్రమే ముందుకు సాగిపోండి, ముందుకు ముందుకు సాగిపోండి. మీ జీవితం సాఫీగా ఉంటుంది. మేకవన్నే పులులు లాంటి వ్యక్తుల్ని నమ్మితే మోసపోవటమే కాదు, జీవితం కుటుంబం సర్వనాశనం అవుతుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి.